చేరి వచ్చిన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే వీక్షిస్తున్న మీ అందరికీ పేరు పేరున ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనము ముఖ్యమైన ఒక అంశం గురించి, అంటే నాలుగో విషయాన్ని గురించి, ఫోర్త్ పాయింట్ గురించి చాలా ప్రాముఖ్యమైన విషయము. ఎందుకంటే ఇది గతంలోనే కాక ప్రస్తుతం కూడా చాలా ఒక ఇంపార్టెంట్ అయిన ఒక పాయింట్. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఏది ఇప్పుడు నేను చెప్పబోయే విషయము. ఎందుకంటే ఈ యొక్క విషయంలో పాస్ట్లో మన చరిత్రకారుల్లో ఎంతోమంది ప్రవక్తలు కానీ ఎంతోమంది రాజులు కానీ ఈ యొక్క విషయంలో ఏమైపోయినారు, పడిపోయినారు. నేను చెప్పబోయే విషయంలో ఈ విషయాలు బైబిల్ గ్రంథమే మనకేం చేస్తుంది, తెలియజేస్తుంది. మన పరిశుద్ధ గ్రంథమే మనకేమవుతుంది, ఇది తెలియజేస్తుంది ఇప్పుడు చెప్పబోయే పాయింట్. ఎందుకంటే ఈ గ్రంథంలోనే ఎంతోమంది ఈ పాయింట్ ద్వారా నాశనమైనారు, ఎంతోమంది పతనమైనారు, ఎంతోమంది దేవునికి ఏమైనారు, దూరమైనారు, ఎంతోమంది దేవునికి అయిష్టులుగా మిగిలిపోయినారు. దేవునికి ఇష్టమైన వాళ్ళే ఆ ఒక్క పాయింట్ వల్ల ఏమైనారు, దేవునికి దూరం అవ్వడం జరిగింది. అందుకే ఏం ఆ పాయింట్ ఏమై ఉంటుంది? ఎందుకంటే చరిత్రకారుల్లోనే ప్రవక్తలే, అలాగే పెద్ద పెద్ద రచయితలే మన బైబిల్ గ్రంథాన్ని సృష్టించిన రాసిన వాళ్ళు కూడా దాన్ని ఏం చేశారు, ఆ దాన్ని పాటించి దానిలో వాళ్ళు మింగిలమైపోయి మిగిలనమైపోయి లాస్ట్కి ఆ పాయింట్లో ఉండిపోయి పడిపోవడం జరిగింది. ఎవరు? బైబిల్లో ఉండే వ్యక్తులే. మనం మనము మనం సాధారణమైన మనుషులు కదా, మనము మనం క్రైస్తవులము. మళ్ళీ ఈ విషయంలో మనం పడిపోమా? ఈ విషయంలో మనం పడిపోమా? ఎందుకంటే మన బైబిల్ గ్రంథము, మన పరిశుద్ధ గ్రంథం అనేది మనకి హెచ్చరిక లాంటిది. ఏది చెయ్యొద్దు, ఏది చేయకూడదు అనేది ఏది తెలియజేస్తుంది మనకి? ఈ మన పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తుంది. ఇప్పుడు మనము ఇది చెయ్యాలని మనం ఈ బైబిల్ గ్రంథాన్ని పరిశీలించాలా, లేకపోతే ఇది చేయకూడదని పరిశీల గ్రంథ మనము ఈ గ్రంథాన్ని మనం పరిశీలించాలా? చేయకూడదు అని ఇప్పుడు ఈ విషయాల గురించి మన బైబిల్ గ్రంథంలో ఏముంది, పరిశుద్ధ గ్రంథము ఈ యొక్క విషయం గురించి ఏం చెప్తుంది అనేది ఇప్పుడు మనం చూసుకుందాము. నాలుగో పాయింట్ ఏదో కాదు, ఫోర్త్ పాయింట్ వచ్చేసి స్లిప్పరీ లేదా లస్ట్. తెలుగులో చెప్పాలంటే జారత్వము లేదా కామతత్వం. ఏది ఇంగ్లీష్లో వచ్చేసి స్లిప్పరీ లేదా లస్ట్. స్లిప్పరీ అంటే జారత్వము, లస్ట్ అంటే కామతత్వము. జారత్వం అంటే ఏంటి, కామతత్వం అంటే ఏమి?
ఎందుకంటే ఎప్పుడైతే ఏదెను తోటలో దేవుడు ఆదామవుల్ని సృష్టించి ఒక పండు తినడం ద్వారా ఆదామవులు పాపం చేయబడిన వాళ్ళే ఎవరి దృష్టిలో మిగిలిపోయినారు? దేవుని దృష్టిలో మిగిలిపోయినారు. అప్పటి నుంచి పాపం అనేది ఏమైపోయింది? కంటిన్యూ అవుతూ వస్తుంది ఇప్పటికీ. ఎప్పటికీ ఆదామవులు పాపం చేసింది మొదలుకొని, మొట్టమొదటి పాపం ఎక్కడ జరిగింది? ఏదెను తోటలో మొదలుకొని ఇప్పటికి కూడా అదేమవుతుంది? పాపం అనేది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. ఆ పాపం వాళ్ళు చేసింది ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమము పాపము. ఆజ్ఞను వాళ్ళు ఏం చేస్తారు? అతిక్రమించారు. ఎవరు? ఆదామవులు. అంటే ఇక్కడ ఏం తెలియజేస్తుందంటే కేవలము ఒక విషయం ద్వారా మనం పాపం చేస్తామని కాదు. ఇక్కడ ఆజ్ఞ ఏది? దేవుడు ఏదైతే మనకి ఇచ్చాడో ఆ ఆజ్ఞను మనం అతిక్రమిస్తే మనకేమవుతుంది? ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం వల్ల వచ్చే జీతము అప్పటికప్పుడే దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో యెహోవా దృష్టిలో ఆదామవులు ఏమైపోయారు? అప్పటికే చనిపోయినారు, మరణించారు. ఎవరు? ఆదామవులు. ఎవరి దృష్టిలో? దేవుని దృష్టిలో. పాపం చేయబడిన వాళ్ళుగా మిగిలిపోయినారు. ఎవరి దృష్టిలో? దేవుని దృష్టిలో. అప్పటి నుంచి పాపం అనేది కంటిన్యూ అవుతుంది కొన్ని రకాలుగా చొప్పున. ఆజ్ఞ ఆజ్ఞ అతిక్రమము పాపము. సో అలా ఆజ్ఞలు మీరుతూ వస్తున్నారు ఎప్పటికీ ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. ఆ ఆజ్ఞలు మీరడానికి కారణం ఏమంటే కొన్ని విషయాలు. ఆ విషయాల్లో మోసం వస్తుంది, దొంగతనము వస్తుంది. మోసము మంచిదా చెడ్డదా? మోసము మంచిది కాదు, చెడ్డది. మోసం ద్వారా మనం మోసపోతే కావాలి, లేదా మనం ఇంకొకరికి మోసం చేస్తే అది మనకేమవుతుంది? మనము పాపం చేసిన వాళ్ళమే మిగిలిపోతాము. పాపం వల్ల వచ్చే జీతం మనకి తెలుసు. అలాగే దొంగిలీయకూడదని ఉంటుంది ఎక్కడ? మన పరిశుద్ధ గ్రంథంలోనే. అది కూడా ఏమవుతుంది? పాపం. అలాగే ఇంకా అబద్ధంలు ఆడకూడదు అనేది ఉంటుంది. అలాగే చెడుతనం నువ్వేం చేయకూడదని ఉంటుంది, చేయకూడదని ఉంటుంది. చాలా విషయాలు చొప్పున పాపం అనేది మన ఒక మానవత్వంలో, మన జీవితంలో, మన మానవుల్లో ఉంటుంది. ఏది? పాపం అనేది సర్వసాధారణమైనది. ఎందుకంటే దేవుడు మనుషుని సృష్టించేటప్పుడు యథార్థంగా సృష్టించాడంటే ఎవరిని? యథార్థవంతుడుగా సృష్టించాడు. ఎవరిని? మనుషుల్ని. ఆదాము హవ్వుల్ని సృష్టించేటప్పుడు యథార్థవంతులుగా సృష్టించాడు. ఎవరిని? ఆదాముని. వాళ్ళు ఎప్పుడైతే పాపం చేసారో అప్పటి నుంచి బైబిల్ గ్రంథంలో నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు అని అంటుంది. ఎందుకే? ఎప్పుడైతే వాళ్ళ పాపం అనేది ఆరంభించబడిందో ఎక్కడ? ఏదెను తోటలో, అక్కడి నుంచి మొదలుకొని స్టార్ట్ అయిపోయింది. ఏమి? మనుషులంటే నీతిమంతులు కారు. ఎవరు? పుట్టిన ప్రతి ఒక్క మనిషి నీతిమంతుడు కాదు, నీతిమంతుడు లేడును, ఒక్కడు లేడు అని ఉంటుంది ఎక్కడ? బైబిల్ గ్రంథంలో. అలాంటప్పుడు మన దైహిక జీవితంలో కొన్ని విషయాల చొప్పున మనం కూడా ఏమవుతుంటాము? పాపానికి గురవుతుంటాం. కొన్ని విషయాల చొప్పున మనము తప్పులు చేస్తుంటాం. అదే తప్పే కదా, చిన్న తప్పే కదా అంటే ఆ తప్పే పెద్దది అవ్వచ్చు. ఆ తప్పు పాపానికి దారి తీయచ్చు. పాపం వల్ల వచ్చే జీతము మనం మన ఈ యొక్క విషయాలు మనం తెలుసుకున్నా కానీ ఈజీగా ఆ విషయాలకు మనము లొంగిపోతాం. జారత్వం అంటే జారత్వం అంటే ఏంటో తెలుసా? జారత్వం అంటే మన భాషలో చెప్పుకోవాలంటే జారిపోవడం, కాలు జారడం అంటారు చూడండి. ఏం జారడము? కాలు జారడం మనకి తెలిసే ఉంటే బాగా కాలు జారడం అంటారు కదా. కొన్ని కొన్ని విషయాల్లో మనము పడిపోతుంటాం. జారత్వానికి ఇంకో మీనింగ్ ఏమంటే పడిపోవడము, లేకపోతే జారిపోవడం. ఇలా జారత్వానికి మీనింగ్ ఇవి. మనము మన సందర్భంలో మన జీవితంలో ఎప్పుడైనా మనము జారి పడడం జరిగిందా, లేకపోతే పడిపోవడం జరిగిందా? ఏ జీవితంలో? మన జీవితంలో మన జీవితంలో ఇట్లా వెనకాల తిరిగి చూస్తుంటే గిన మనం ఎప్పుడైనా పడిపోయినామా? జారత్వం అంటే ఇంకోటి ఏమంటే, ఇంకో లెక్కలో చెప్పాలంటే అది రాదు, కానీ ఈ విషయంలో చెప్పాలంటే అది బానిసత్వం కూడా అంటారు. ఏది? జారత్వం అనేది. జారత్వం అంటే పడిపోవడము. ఎందులో పడిపోయినా నువ్వు? పాపంలో పడిపోయినావని మీరు ఒప్పుకుంటున్నారు, నేను అనలేదు, కరెక్టా? కింద పడిపోయినారు అనొచ్చు కదా, మీరు పాపంలోనే పడిపోయినారని ఎందుకంటారు? ఎందుకంటే ఒక మనిషి పాపరహితుడు ఎవరు? అందుకే పాపలు పాపలే. కింద పడిపోయినారని మనం మనం ఒప్పుకోం. మన నోటి నుంచి మనం ఏమవుతాము? మనం పాపులని ఏం చేస్తాం? మనము ఒప్పుకుంటాం. ఎందుకంటే పడిపోవడం ఎలా పడిపోతాం మనము? ఎలా పడిపోతామంటే కొన్ని విషయాల ద్వారా. ఇప్పుడు ఏవైతే మనం విషయాలు చెప్పుకుంటూ వచ్చామో ఆ విషయాల ద్వారా మనము పడిపోవడమో లేదా జారిపోవడమో జరుగుతుంది. ఇప్పుడు ఒక మనిషి దారి వెంబ దారి వెంబడి నడుచుకుంటూ వెళుతున్నాడు. నడుచుకుంటూ వెళ్తున్న క్రమంలో ఒక ఏం కనపడిచ్చింది? ఒక గుంత అనేది వాళ్ళకి ఏమైంది? కనబడింది. వాళ్ళకి కనపడింది. కానీ కనపడిందని ఇప్పుడు ఒక మనిషి తెలివివంతుడైతే జ్ఞానవంతుడైతే గిన ఆ మనిషి ఏమవుతాడు? ఏ ఆడ గుంత ఉంది, ఆ గుంతలో ఇప్పుడు నేను నడుచుకుంటూ పోతే ఏమవుతాను? ఇప్పుడు పడిపోతాను. ఇప్పుడు అది పడిపోకున్నట్లు నేనేమవ్వాలా? దాన్ని దాటి పోవాలా. దాటిపోయేవాడు ఎవరు? జ్ఞానవంతుడు. ఎందుకంటే దాంట్లో పడిపోతే నేనేమవుతాను, నాకు దెబ్బలు తగులుతాయి కాబట్టి, దాన్ని దాటిపోతే నాకు ఎలాంటి దెబ్బలు తగలు కాబట్టి అలా ఆలోచించేవాడు ఎవరు? జ్ఞానవంతుడు, బుద్ధివంతుడు. ఇప్పుడు అలా కాకుండా అట్లా పడితే పడినానులే అని పోయి నడుచుకుంటూ పోయి సర్లే పడితే ఏమవుతుందిలే అని పడిపోతే అదేమవుతుంది? బుద్ధిహీనుడు అవుతావు నువ్వు. అంటే తెలిసి తెలిసి నువ్వు పడిపోవడం వేరే, తెలియక పడిపోవడం వేరే. ఇప్పుడు దీన్నే ఇంకో ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక గుడ్డివాడు ఉన్నాడు. ఎవరు? గుడ్డివాడు. గుడ్డివాడికి కనపడుతుందా? కనపడదు. ఎందుకంటే ఆయన పుట్టుకతో బ్లైండ్ అయి ఉంటాడు కాబట్టి చీకటిలో ఉంటుంటాడు. ఎవరు? ఆ వ్యక్తి. ఇప్పుడు ఆ వ్యక్తి ముందర సేమ్ అలాంటి గుంతే ఉంది.
వెళుతూ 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 పడిపోతాడు. ఎక్కడ? ఆ గుంతలో. ఆయన తెలిసి పడిపోయినాడా, తెలియక పడిపోయినాడా? తెలియక పడిపోయినాడా, తెలిసి పడి పడిపోయినాడా ఆ గుంతలో? ఎందుకు తెలియలేదు ఆ వ్యక్తికి? ముందర ఏముందని కనపడలేదు అతనికి, గుంత ఉందని కనపడలేదు. ఎందుకంటే ఆయన కళ్ళు అనేది ముచ్చుకోపోయినా, ఆయన కళ్ళు అనేది లేవు, ఆయన కళ్ళు. ఆయన గుడ్డివాడు. ఎవరు? ఆ వ్యక్తి గుడ్డివాడు కాబట్టి తెలియక ఏమైనాడు? జారిపోయినాడు. ఎక్కడ? ఆ గుంతలో పడిపోయినాడు. ఎక్కడ? ఆ గుంతలో. మళ్ళీ మనం గుడివాళ్ళం కాదు కదా మనము. మనం తెలిసి తెలిసి మనం ఎందుకు పడిపోతున్నాం గుంతలో? పాపం అనే గుంతలో మనం ఏమవుతున్నాం ఇప్పుడు? పడిపోతున్నాం. అలాంటి పాపం అనే గుంతలో పడిపోవడానికి ఆ గుంతలో ఎన్నో విషయాలు ఉన్నాయి. ఆ గుంతలో మోసాలు ఉన్నాయి, ఇంకా ఆ గుంతలో దొంగతనాలు ఉన్నాయి, ఆ గుంతలో అబద్ధాలు ఉన్నాయి, ఆ గుంతలో జారత్వం ఉంది, ఆ గుంతలో కామతత్వం అనేది ఉంది, ఆ గుంతలో దేవునికి అయిష్టమైన అవన్నీ ఉన్నాయి. ఏ గుంతలో? ఆ గుంతలో. మళ్ళీ తెలిసి తెలిసి మనం ఆ గుంతలో పడిపోతే దానికి ముఖ్య కారణం ఎవరు ఇప్పుడు? నీవేనా లేకపోతే దేవుడా? మనమే. ఎందుకంటే బుద్ధిహీనుడు మాత్రమే పడిపోతాడు, జ్ఞానవంతుడు ఎప్పుడు దాన్ని దాటి పోతాడు. ఇప్పుడు మనము అంత ఈజీగా పాపాన్ని దాటిపోతాము మనము ఈ లోకరీతిగా. ఇప్పుడు జారతత్వం ఉంది. జారతత్వం అంటే ఏంటి ఇప్పుడు మనకు తెలిసిన భాషలో నేను చెప్తున్నాను కదా, జారతత్వం అంటే ఇంకో మీనింగ్ ఏమంటే పడిపోవడము లేదా జారిపోవడం. పడిపోవడం దేంట్లో? పాపంలో. జారిపోవడం ఎందులో? పాపంలో. మళ్ళీ మన విషయంలో మనిషి పుట్టుకతోనే పాపి కాబట్టి ఇప్పుడు ఆ మనిషి వెళ్తున్న క్రమంలో ఎన్నో గుంతులు ఉంటాయి, కరెక్టా? ఎందుకంటే ఒక పాపి అనే ఒక వ్యక్తి నిలువంత నిలబడినప్పుడు నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అన్నప్పుడు అలాంటి వాళ్ళకి దారి దారిన ఏముంటాయి? గుంతలు అనేది ఉంటాయి. ఎందుకంటే విశాల మార్గం అనేది ఎవరికి నచ్చుతుందంట? విశాల మార్గం అనేది సాతానికి ఇష్టమైన మార్గం. అది ఎవరికి? సాతానికి ఇష్టమైన మార్గం ఏది? విశాల మార్గం అనేది. ఇరుకు మార్గం ఎవరిది? ఇరుకు మార్గం అనేది దేవుంది. ఆ ఇరుకు మార్గంలో రాళ్ళు ఉండొచ్చు, రప్పులు ఉండొచ్చు, ముళ్ళు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. ఎందుకంటే ఇరుకు మార్గం కదా అది. నువ్వు ఈ ఈజీగా గమ్యానికి నువ్వేం చేయలేవు, చేరుకోలేవు. ఏ మార్గంలో పోతే? ఇరుకు మార్గంలో పోతే. నువ్వు విశాల మార్గాన్ని ఎంచుకుంటే గిన ఈజీగా నువ్వు వెళ్ళిపోతావు. ఎక్కడికి? ఈజీగా నువ్వు ఒక్క గమ్యానికి నువ్వు ఏమవుతావు? వెళ్ళిపోతావు. ఇప్పుడు చాలామంది వేరే ఊరికి వెళ్ళడానికి ఈజీగానే వెళ్ళడానికి ఎంచుకోవాలా. విశాల మార్గాన్ని మనం ఎంచుకుంటే ఆ మార్గంలో ఇలాంటి విషయాలు ఎన్నో ఉంటాయి.
అనుకూలంగా ఉంటాయి. ఏవి? దొంగతనాలు చేయొచ్చు, మోసాలు చేయొచ్చు, అక్రమాలు చేయొచ్చు, అలాగే ఇంకోరిని మోసం చేయొచ్చు, దుర్భాషలాడొచ్చు, కోప్పడొచ్చు. ఇవన్నీ ఏ మార్గాలు? ఇవన్నీ విశాల మార్గాలు. విశాల మార్గాలు ఎవరికి నచ్చుతాయి? సాతానుడికి నచ్చుతాయి. ఏవి? ఈ విశాల మార్గం అనేది. ఆ విశాల మార్గంలోనే ఒక జారత్వం అనేది ఉంది ఇప్పటికి. ఇప్పుడు మనం చూసుకుంటున్నాం ఏ మార్గం ఇప్పుడు? ఆ విశాల మార్గంలో జారతత్వం అనేది ఒక ఉంది, జారత్వం అనేది ఒకటి ఉంది. అంటే పడిపోతున్నారు, లేకపోతే జారిపోతున్నారు. అంటే విశాల మార్గంలో కూడా జారిపోతున్నారు. ఏదా ఇరుకు మార్గం అయితే ఆ మార్గం అనేది చాలా ఇరుకుగా ఉంటుంది కాబట్టి ఆ మార్గంలో పడిపోయినారంటే దానికి ఒక అర్థం ఉంటుంది. విశాల మార్గంలో కూడా మనిషి అనేవాడు ఏమవుతున్నాడు? పడిపోతున్నాడు. ఏ విషయం ద్వారా? జారతత్వం ద్వారా. అలాగే మన గ్రంథంలో కూడా ఒక వ్యక్తి పడిపోయి లేచినాడంట. ఎవరు? మన బైబిల్ గ్రంథంలో ఆ వ్యక్తి ఆ జారత్వంలో పడిపోయి లేచినాడు. ఎవరు? మన బైబిల్ గ్రంథంలో మన చరిత్రకారులు ఒకరు. ఆయన ఎవరంటే కీర్తనకారుడు దావీదు గారు. ఎవరైనా? కీర్తనకారుడు దావీదు గారు. ఆయన కూడా పడిపోయి లేచాడు. ఎవరు? జారతత్వంలో. అంటే జారత్వం అంటే అదే కదా, పడిపోవడం లేదా లేదా జారిపోవడం. ఆయన జారిపోయినాడు అంటే ఎవరు? దావీదు గారు కూడా ఒకానొక సందర్భంలో ఆయన జారిపోయినాడు, ఆయన పడిపోయినాడు. ఏ విషయంలో? ఈ జారత్వం అనే విషయంలో, అంటే పాపం అనే విషయంలో ఆయన కూడా పడిపోయినాడు. కామం అనే విషయంలో కూడా దావీదు గారు కూడా ఏమైనారు? పడిపోయినారు. ఆ కామం అనేది పాపమా లేకపోతే అది మంచా? ఆ పాపం అనే ఒక కామంలో పడిపోయినాడు ఎవరు? దావీదు అనే వ్యక్తి కూడా. మన పరిశుద్ధ గ్రంథంలో మన భౌతిక జీవితంలో మన భౌతిక జీవితంలో ఆత్మ ఆధ్యాత్మిక ప్రమాదాలను గూర్చి మన బైబుల్ అనేది, మన పరిశుద్ధ గ్రంథం అనేది అప్పుడే వివరించింది. ఎప్పటి నుంచి? కొన్ని సంవత్సరాల క్రితం నుంచి, కొన్ని వేల సంవత్సరాల క్రితం నుంచి ఈ జారత్వం అనేది, ఈ కామతత్వం గూర్చి భౌతిక విషయంలో అలాగే ఆధ్యాత్మిక విషయంలో ప్రమాదం గురించి బైబిల్ గ్రంథం అనేది మనకు అప్పుడే వివరించింది. అలా వివరించిన కొన్ని విషయాల్లో దావీదు గారు ఒకరు. ఎవరు? దావీదు గారు ఒకరు. దావీదు గారు ఎవరు? చూడ్డానికి చాలా చిన్నవాడు కానీ చాలా గట్టివాడు. అంటే ఎవరు? దావీదు గారు. చూడ్డానికి చాలా చిన్నవాడు కానీ చాలా గట్టివాడు. గొలియాత్ అనే ఒక బలవంతుణ్ణి ఏం చేశాడు? గొలియాత్ అనే ఒక బలవంతునే పడగొట్టాడు. ఎవరు? దావీదు. అలాంటి ఒక గట్టివాడు ఎవరు? దావీదు. అలాంటి గొప్ప వ్యక్తినే పడగొట్టాడు. అలాంటి బలవంతున్నే పడగొట్టిన దావీదు ఈయన ఎందుకు పడిపోయినాడు? మళ్ళీ ఈయన కూడా పడిపోయినాడు కదా.
ఒక స్త్రీ వల్ల.
ఎవరు? దావీదు గారు కూడా.
మగాడు మగాడిని పడగొడతాడు, కానీ ఆడవాళ్ళ విషయంలో మగాడు ఏం చేస్తాడు? పడిపోతాడు. ఒక మగాడు ఇంకో మగాడిని ఏం చేస్తాడు? పడగొడతాడు, లేకపోతే పడేస్తాడు. అదే ఒక బలవంతుడి ప్లేస్లో ఒక ఒక ఆడదాన్ని పెట్టండి, పడిపోడు. ఆవిడ పడిపోడు. ఎవరిని పడేస్తుంది? ఆవిడే ఈయన పడేస్తుంది. అట్లా పడిపోయినాడు ఎవరు? దావీదు కూడా. గొలియాతునే పడగొట్టిన దావీదు ఒక స్త్రీ వల్ల ఏమైనాడు? ఒక స్త్రీ వల్ల పడిపోవడం జరిగింది. అందుకే ఆయన రాసిన కీర్తనల్లో పదిహేడో అధ్యాయం ఐదో వచనంలో ఉంటుంది. ఎన్నో అధ్యాయము? కీర్తనల కీర్తనలు కీర్తనలు పదిహేడో అధ్యాయము ఐదో వచనంలో అక్కడ ఏముంటుందంటే, నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరుచుకొని ఉన్నాను, నాకు కాలు జారలేదంటే ఎవరికి? దావీదు గారికి. ఇది ఎప్పుడంటే, ఇప్పుడు ఈ విషయాన్ని ఆయన తెలియజేస్తున్నాడంటే, నేను అప్పుడే చెప్తున్నాను, కొన్ని విషయాలు మనకి హెచ్చరికలుగా ఉంటాయి, ఇంకొన్ని విషయాలు మనకి అర్థపూర్వకంగా ఉంటాయి. ఇప్పుడు ఈ విషయాలు ఆయన తెలియజేస్తున్నాడంటే, భౌతికంగా ఆయన ఏం చేయలేదంట, భౌతికంగా ఆయన కాలు జారలేదని అంటున్నాడు ఎవరు అంటే, అప్పటికప్పుడు ఆయనకి జ్ఞానం అనేది అయ్యింది. ఆ విషయంలో అనుభవం అనేది ఉంది ఎవరికి? దావీదు గారికి. ఏమని ఉంది అక్కడ? నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరుచుకొని ఉన్నాను. ఎవరు మార్గముల యందు? మన దేవుని యందు, ఆ యెహోవా దేవుని యందు ఆయన మార్గాలను ఏం చేసుకున్నాడంట? స్థిరపరచుకుని ఉన్నాడు. ఎందుకు స్థిరపరచుకుని ఉన్నాడంటే, యెహోవా దేవుడు ఎవరు? సర్వశక్తిమంతుడు. ఆయన యందు నా కాలు జారిపోతే గిన ఆయన నన్ను ఏం చేస్తాడు? గొలియాతునే పడగొట్టిన దావీదు దావీదుని పడగొట్టలేడా దేవుడు? ఆ? ఎంచేపు? చాలా చిన్నవాడు కదా ఎవరు? దావీదు. నాకు ఇష్టమైన వాడు అన్నాడు ఎవరు? నాకు ఇష్టమైన వాడు అన్నాడు దేవుడు దావీదుని. ఎవరిని? దావీదుని. మళ్ళీ అలాంటి ఇష్టమైన వాడు జారత్వం అనే విషయంలో ఎందుకు పడిపోయినాడు మళ్ళీ? ఆ సమయంలో ఆ జారత్వం అనేది దావీదు గారు కూడా వచ్చింది ఎవరికి? ఆయన కూడా పడిపోయినాడు, ఆయన కూడా జారిపోయినాడు. అందుకే ఇక్కడ ఆయన ఏం సెలవిస్తున్నాడు అంటే, నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను, నా కాలు జారలేదంట. మళ్ళీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం జారాడు కదా ఎవరు? దావీదు గారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన పడిపోయినాడు కదా ఎవరు? దావీదు గారు. మళ్ళీ ఈ విషయాల ద్వారా ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను జారిపోయినాను కాబట్టి మీరు కూడా జారిపోండి అని చెప్తున్నాడా? మళ్ళీ ఏం చెప్తున్నాడు ఆయన? జారిపోవద్దని చెప్తున్నాడు. ఎందుకంటే మీ నడతలను ఎవరు యందు మీరు స్థిరపరచుకోండి, మీ నడతలను దేవుని యందు మీరు స్థిరపరచుకుని ఉంటే మీ కాలు జారదు.
అంతే కదా. మీ నడతలను మీ నడకలను ఎవరి యందు స్థిరపరచుకుంటే, దేవుని యందు మీరు స్థిరపరచుకుంటే మీ కాలు అనేది ఆటోమేటిక్గా జారదు. నీ నడతలే దేవుని యందు లేకపోతే గిన నీ కాలు ఆటోమేటిక్గా ఏమవుతుంది? జారిపోతుంది. ఆ జారిపోయే విషయంలో పాపంలో జారిపోవచ్చు. పాపంలో జారిపోతే నీకు వచ్చే జీతం కూడా మీకు అందరికీ తెలుసు. కాబట్టి తెలిసి తెలిసి మనం పాపం అనేది చేయకూడదు. ఆజ్ఞాతిక్రమమే పాపము. సో అలాంటప్పుడు మన నడతలను ఎవరికి నచ్చాలంటే, మన నడతలు ఇప్పుడు మన నడతలు దేవునికి నచ్చితే ఆయన మనకు చేసే మంచి ఏమంటే మనకు కాలు జారకోకుండా చేస్తాడు. ఎవరు? మన దేవుడు. మన నడ మన నడతలు అటు ఇటు ఉన్నా కానీ మన కాలు అనేది జారే ప్రమాదంలో ఉంది, మనం పడిపోయే అవకాశంలో ఉంది. పాపంలో పడిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎవరి యందు నడతలు స్థిరంగా లేకపోతే, దేవుని యందు నడతలు స్థిరంగా లేకపోతే మన ఒక నీ త్రోవలలో నా అడుగులు నిలవబెట్టుము, నా పాదములు జారిపోకుండానట్లు నీ త్రోవలో నా అడుగులు నిలవబెట్టుము అంటారు. ఎవరు అడుక్కుంటున్నారు ఇది? దావీదు గారు సెలవిస్తున్నాడు. ఎవరు? దావీదు గారు మనకి సెలవిస్తున్నారు. ఏమని అంటే అక్కడ నా పాదములు జారిపోకుండానట్లంట. ఏ పాదములు? మన పాదాలు ఎప్పుడు జారిపోతాయి? కాదు, సాధారణంగా మన పాదాలు జారిపోతుంటాయి కదా. ఎప్పుడైనా జారిపడినారా కిందకి? చాలా జారిపడినాం కదా మన జీవితంలో, చాలా విషయాల్లో మనం జారిపడింటాం. అరటి పండు తొక్కేస్తే ఏమవుతాము? జారి పడతాం. లేకపోతే కింద ఏమైనా కొబ్బరి నూనె వేస్తే ఏమవుతాము? జారి పడతాం. జారిపోవడానికి మనిషిని కిందకి పడేయడానికి అనేక ఉన్నాయి. ఏవి? కొబ్బరి నూనె ఉన్నాయి, అరటి తొక్కు ఉంది. ఇవ ఇవన్నిటి ద్వారా మనిషిని ఏం చేయొచ్చు? కిందకి పడేయచ్చు. కానీ ఆధ్యాత్మిక విషయంలో నువ్వు పడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు పడిపోవడానికి కారణం ఏమంటే నువ్వు చేసే పాపం. ఆధ్యాత్మిక జీవితంలో మనము పడిపోవడానికి కారణం ఏమంటే మనం చేసే కొన్ని విషయాలు. మనము కొన్ని కొన్ని విషయాలు ఆజ్ఞలు అనేవి మనం ఏం చేస్తున్నాము? మీరుతున్నాం. ఆజ్ఞలు అనేది మనం కొన్ని కొన్ని విషయాల్లో పాటించడం లేదు. దానిని బట్టే మనం పాపం అనేది చేస్తున్నాము. అందుని బట్టే మనం పాపం అనే ఒక గుంతలో మనం ఏమవుతున్నాము? జారి పడిపోతున్నాము. ఆ విషయంలో మనము పడిపోయి పైకి లేవలేకపోతున్నాం. ఎవరు? మనము. ఇప్పుడు గుంతలో పడిపోయిన వాడు లేయాల్సిందే కదా కంపల్సరీ పైకి. అక్కడే ఉండిపోతాడా? ఉండిపోతాడా? ఎవరన్నా వచ్చి ఆయన లేపడానికి ప్రయత్నిస్తారు, లేకంటే ఈయనే పైకి రావడానికి ప్రయత్నిస్తాడు. అంతేలేగా అంతేగాని గుంత బాగుందని గుంతలోనే ఉండిపోతాడా? ఎందుకు ఉండిపోడు? అందులో ఆయన ఉండలేడు, ఎక్కువ కాలం అందులో బతకలేడు కాబట్టి బయటికి రావాల్సిందే. కానీ ఆధ్యాత్మిక జీవితంలో మనం కూడా గుంతలో పడిపోతున్నాము, కానీ పైకి పైకి రాలేకపోతున్నాం. ఎందుకు?
పాపం మీద పాపం, పాపం మీద పాపం, పాపం పాపం అనేది ఇంకా చేసుకుంటే పోతున్నాం అంతేగాని మనలో రియలైజేషన్ అనేది లేదు. ఎవరిలో? మనలో రియలైజేషన్ అనేదే లేదు. అందుకే దావీదు గారు ఏం సెలవిస్తున్నారంటే తండ్రికి, నా పాదములు జారిపోకుండానట్లు అంట. ఏవి? నా పాదములు జారిపోకుండానట్లు నన్ను నువ్వేం చేయమంటున్నాడు ఇక్కడ దావీదు గారు? నా పాదములు జారిపోకుండానట్లు నీ త్రోవలో నా అడుగులను ఏం చేయమంటున్నాడు? నిలవబెట్టుము. అంటే మన త్రోవ అనేది ఎవరి యందు ఉండాలి? ఇప్పుడు మన త్రోవలు అనేది దేవుని యందు క్రమంగా ఉంటే మన అడుగులు అనేది, మనము పాదాలు అనేది జారిపోకున్నట్లు చేస్తాడు ఎవరు? మన తండ్రి అయిన దేవుడు. అదే కీర్తనల గ్రంథము డెబ్బై మూడో అధ్యాయము రెండో వచనంలో ఏముంటుందంటే, నా పాదములు జారుటకు కొంచెమే తప్పును, నా పాదములు జారుటకు కొంచెమే తప్పేను, నా అడుగులు జార సిద్ధమాయను అంట. ఇది కూడా దావీదు గారు సెలవిస్తున్నారు. ఇవన్నీ ఆయన ఎందుకు సెలవిస్తున్నాడంటే, ఆయన ఒకానొక సందర్భంలో ఆయన కూడా జారిపోయినాడు, ఆయన కూడా పడిపోయినాడు. ఎవరు? దావీదు గారు. అందుకే ఆయన సెలవిస్తున్నాడు. ఎవరు? అరే నేను పడిపోయినాను, జారత్వం అనే విషయంలో నేను పాపం చేశాను, కామతత్వం అనే విషయంలో నేను కూడా పాపం చేశాను. అందుని బట్టి గ్రంథాల ద్వారా మీకు కూడా నేను సెలవిచ్చేదేమంటే, మీ త్రోవలు మీ నడతలు దేవుని యందు స్థిరంగా ఉంటే దేవుడు మీ పాదాలని జారుకోకున్నట్లు చేస్తాడు. దేవుడు మీ అడుగుల్ని గుంతలో పడుకోకున్నట్ల, పాపం అనే గుంతలో పడుకోకున్నట్లు చేస్తాడు. అందును బట్టి మీ నడతల్ని మీ అడుగుల్ని ఎవరి యందు స్థిరపరచుకోండి? దేవుని యందు స్థిరపరచుకోండి అని ఎవరు సెలవిస్తున్నారు ఇక్కడ? దావీదు గారు సెలవిస్తున్నారు. ఆయన పడిపోయినాడు కాబట్టి మనం పడిపోకూడదనే సెలవిస్తున్నాడు ఎవరు? దావీదు గారు. నేను ఇలాగున్నాను కాబట్టి మీరు కూడా అలాగా ఉండకండి, జారత్వం అనే విషయంలో మీరు కూడా పడిపోద్దండి, కామతత్వం అనే విషయంలో కూడా మీరు కూడా జారిపోద్దండి అని దావీదు గారు ఆయన సెలవిస్తున్నారు. సో క్రైస్తవం అనే విషయంలో జారత్వం అనేది చాలా ఒక ముఖ్యమైన విషయము. ఎందుకంటే దావీదు లాంటి గొప్ప ప్రవక్త, గొప్ప రాజా ఏమైనాడు? ఆ విషయంలో పడిపోవడం జరిగింది. మనం మనం ఎంత మనం ప్రతి విషయంలో కూడా పడిపోతూనే ఉంటాం, పడిపోతూనే ఉంటాం. దావీదు గారు ఒక విషయంలో పడిపోయినాడు. ఏది? జారత్వం అనే విషయంలో, కామతత్వం అనే విషయంలో ఆయన పడిపోయినాడు. ఎవరు? దావీదు గారు. కానీ మనం అలా కాదు. మనం ప్రతి ఒక్క విషయంలో మనం కూడా ఏమవుతున్నాము? పడిపోతున్నాము. అది మోసమైన విషయంలో కావచ్చు, లేదా అబద్ధమనే విషయంలో పడిపోతున్నామేమో, లేకపోతే ఇంకా విషయంలో వేరే వేరే విషయాల్లో మనము పడిపోతున్నామేమో, అలా ఎక్సెట్రా ఎక్సెట్రా కొన్ని విషయాల్లో మనం ఏమవుతున్నాము? దేవుని యందు మన అడుగులు అనేది స్థిరపరచుకోకున్నట్ల దేవుని యందు మనం ఏమవుతున్నాము? పడిపోతున్నాము. ఇలా పడిపోవడానికి రీజన్ ఏమంటే సాతానుడు మనల్ని ఏం చేస్తున్నాడు? సాతానుడు మనల్ని ఏలుతున్నాడు. ఎవరు? సాతానుడు మనల్ని ఏలుతున్నాడు కాబట్టి, నీలో సాతానుడు ఉన్నాడు కాబట్టి, నీ యందు సాతానుడు నీకు సహాయం చేస్తున్నాడు కాబట్టి దేవుని యందు ఆయన నడతల్ని స్థిరపరచుకోకున్నట్లా నీ నడతలను దేవుని యందు లేవు. నీ నడతలు ఎవరి యందు ఉన్నాయి ఇప్పుడు? నీ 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 నడతలు సాతాను యందు ఉన్నాయి కాబట్టి ఆ సాతానుడు నిన్ను జారత్వంలో పడిపోవడానికి మంచి అవకాశం ఇస్తున్నాడు. ఎవరు? సాతానుడు. అదే మంచి అవకాశము హవ్వకి ఇచ్చింది. హవ్వ ఏం చేసుకుంది? దాన్ని సద్వినియోగం చేసుకుంది. ఎవరు? హవ్వ. పండు తినొద్దని ఆజ్ఞ ఇచ్చాడు ఎవరు? దేవుడు. ఆజ్ఞాతిక్రమం చేసింది ఎవరు? హవ్వ. హవ్వ దేవుని యందు అడుగులు స్థిరపరచుకోలేదు. ఎవరు అడుగులు స్థిరపరచుకుంది? సాతాను యొక్క అడుగుల్ని ఆవిడ స్థిరపరచుకొని సాతాను మాటలు ఆవిడ విని ఆవిడ మోసపోయిందే కాక ఆదామును కూడా ఏం చేసింది? మోసం చేసింది. నేనే పడిపోవాలా, నువ్వు కూడా పడిపోని ఇచ్చింది ఎవరు? హవ్వ. ఇద్దరు దేవుని విషయంలో ఏమైపోయారు? ఆజ్ఞాతిక్రమం చేసి దేవుని యందు ఆత్మీయంగా వాళ్ళు ఏమైపోయారు? భౌతికంగా వాళ్ళు కొన్ని ఏళ్ల పాటు బతికారు. ఎవరు? దావీదు, సారీ ఎవరు? ఆదాము కొన్ని ఏళ్ల పాటు తొమ్మిది వందల సంవత్సరాలు బతికాడు. ఎవరు? ఆదాం. కానీ దేవుని యందు ఒకే రోజులోనే ఏమైపోయా? దేవుని యందు ఒకే రోజులోనే ఆయన చనిపోయినాడు. ఎవరు? ఆదాము. మనం కూడా ఆధ్యాత్మిక జీవితంలో దేవుని యందు ఏమవుతున్నాము? మనం కూడా పడిపోతూనే ఉన్నాము. మన అడుగులు అనేది దేవుని యందు స్థిరంగా లేవు. మన అడుగులు అనేది సాతానుతో స్థిరంగా ఉన్నాయి. సాతానుడు మనల్ని ఏలుతున్నాడు కాబట్టి ఆయన జారతత్వం అనేది మనలో ఉంచాడు, కామతత్వం అనేది మనలో సాతానుడు ఉంచాడు. అందరిని బట్టి చాలా విషయాల్లో మనం కూడా ఏమవుతున్నాము? పడిపోతున్నాము. అలా పడిపోవడానికి నువ్వు రీజన్ ఎవరంటే ఇప్పుడు సాతానుడు ఎంత విషయమో నువ్వు కూడా అంతే దానికి కారణము. ఎందుకంటే నీ అడుగుల్ని ఎవరికి నువ్వు స్థిరపరచుకుంటున్నావు? నువ్వు సాతాను దగ్గర నువ్వు స్థిరపరచుకుంటున్నావు కాబట్టి నీ అడుగులు స్థిరంగా లేవు. ఎవరి యందు? దేవుని యందు. సో కాబట్టి జారతత్వం అనేది మన క్రైస్తవంలో ఒక పాపము. ఏది? మన పరిశుద్ధ గ్రంథంలో జారతత్వం అనేది చాలా పాపము కాబట్టి దాన్ని బట్టే దావీదు గారు మనకి ఏం చేశారు? కొన్ని విషయాల ద్వారా ఆయన సెలవు ఇచ్చారు. ఎందుకంటే నేను పడిపోయినాను కాబట్టి మీరు కూడా ఏమవుద్దండి? పడిపోకండి. నేను జారతత్వంలో జారిపోయినాను కాబట్టి, కామతత్వంలో నేను పడిపోయినాను కాబట్టి మీరు కూడా ఏమవుద్దండి? పడిపోవద్దండి అని దావీదు గారు మనకి ఈ గ్రంథం ద్వారా మనకి ఆయన సెలవు ఇవ్వడం జరుగుతుంది. అలాగే జారతత్వం చూస్తుంటాం కదా ఇప్పుడు. జారతత్వం అంటే ఏమి? పడిపోవడం లేదా జారిపోవడం అనే దాని గురించి చూసుకుంటే మేము. నెక్స్ట్ కామతత్వం అంటే ఏమి? ఇక్కడ లస్ట్ అంటే ఏమి? కామతత్వం అంటే ఏమి? కామం అంటే ఏమి?